దేవుడు ప్రతి చోట ఉన్నాడు అని చెప్పే మీలాంటి పాస్టర్లే అమాయకత్వంతో ఉంటున్నారు అని చెప్తా.
లేదని.
ఎందుకంటే నేను ఒక నాస్తికుడిని ఇదే ప్రశ్న అడిగితే దేవుడు ప్రతి చోట ఉంటాడు ఆయన ఏమన్నాడు తెలుసా? దేవుడు కనుక ప్రతి చోట ఉంటే నా భార్య స్నానం చేసే ప్రదేశాల్లో దేవుడు ఉండొద్దని చెప్తా, నా బిడ్డ స్నానం చేసే ప్రదేశాల్లో లేదంటే తను వ్యక్తిగతంగా చేసే పనులలో అక్కడ దేవుడు ఉండొద్దని చెప్తా అని అన్నాడు. ప్రతి చోట కనుక దేవుడు ఉంటే ఇప్పుడు మన వ్యక్తిగత వివరాలన్నీ దేవుడు చూస్తున్నట్టే కదా మరి.
సార్, దేవుడికి సెక్షువల్ డిజైర్స్ ఉండవండి. సెక్షువల్ డిజైర్స్ ఉన్నవాడు దేవుడు అవడండి.
ఎందుకు
ఒక ఆడదాన్ని చూసి వ్యామోహపు ఆలోచన వచ్చిందంటే ఆ వ్యక్తి దేవుడు అవడు.
అన్న పెద్ద స్టేట్మెంట్ ఇది. మీరు అందరూ హైందవ మనోభావాల్ని దెబ్బతీసేటట్టు మాట్లాడుతున్నారు.
ఖచ్చితంగా చెప్తాను సార్, 1000 మంది హైందువుల గురించి మాట్లాడలేదండి.
అవును, మా దాంట్లో ఉంటారండి.
దేవుడు అనేవాడికి
మా శివుడు ఎట్లుంటే శివుని పక్కన పార్వతి కూడా ఉంటుంది, వెంకటేశ్వర స్వామి ఉంటే పక్కన వాళ్ళు.
అంటే మా నమ్మకాన్ని బట్టి మా నమ్మకాన్ని బట్టి ఆయన ఎందుకు అంత అతి పరిశుద్ధుడయ్యాడంటే, ఆయన 1000 మంది వ్యభిచారుల మధ్యన నిలబడినా ఏ వ్యక్తితో వ్యభిచారం చేయలేదు. 100 మంది ఆడవాళ్ళతో తిరిగినా ఏ ఆడదాన్ని కూడా తప్పుగా చూడలేదు.
ఇదే మరియమ్మ కడుపులో పుట్టిన యేసుక్రీస్తు మాత్రం దేవుడు అవ్వచ్చు. ఆమె ఆయన కన్న వ్యక్తి మాత్రం దేవత కదా, కన్న వ్యక్తి మాత్రం దేవత కదా.
సార్, దేవుడు అనేవాడికి సెక్షువల్ డిజైర్స్ ఉండకూడదు సార్. సార్, దేవుడికి మనిషికి ఒకే రకమైనటువంటి ఈ ఉంటే ఫీలింగ్స్ ఉంటే మనము దేవుళ్ళు అయిపోతాం సార్. దేవుడు అనేవాడికి సెక్షువల్ డిజైర్స్ ఉండడం కరెక్ట్ అంటారా? ఒక ఆడదాన్ని చూసి వ్యామోహాన్ని తట్టుకోలేకపోవడం అనేటువంటిది దేవుళ్ళు ఉండేటువంటి స్వభావం అంటారా? కాదు సార్. దేవుడు అనేవాడు మానవుడికి అతీతుడు, అతి పరిశుద్ధుడు. ఆ దేవుడికి ఇలాంటి డిజైర్స్ ఉండవు సార్.